నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
శివ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను మెహదీపట్నం నుంచి వస్తాను.
అంటే ఈ టెంపుల్కి ఎప్పటి నుంచి వస్తున్నారు? రీసెంట్గా వస్తున్నారా?
అంటే మా డాడీ ఆపరేషన్ అయినప్పటి నుంచి ఇక్కడ కోరుకున్నాను. సో బాబా కొంచెం దయ చూపించినందుకు మా daddy is all right.
Okay.
So చాలా నమ్మకం ఉందన్నమాట బాబా పైన.
అంటే ఎప్పటి నుంచి, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ?
ఇది ఒక 2012 నుంచి నేను వస్తున్నాను. ప్రతి గురువారం వచ్చి బాబా దర్శనం బాగా కోరుకుంటాను కూడా.
ఓకే.
అంటే
అంటే మీ లైఫ్లో జరిగిన, అంటే ఈ మీ ఫాదర్ హెల్త్ కాకుండా ఇంకేమైనా మిరాకిల్స్ ఉన్నాయా?
చాలా ఉన్నాయి, చెప్పుకుంటున్నా మనస్ఫూర్తిగా, అవి ఆటోమేటిక్ వచ్చేస్తున్నాయి.
ఓకే.
ఒక భక్తుడిగా ఏదైతే ఎమోషన్ అవుతున్నో అది ఖచ్చితంగా తీరుతుంది.
ఓకే.
చాలా మంచిగా ఉంటుంది.
ఓకే. అంటే టెంపుల్కి రాగానే మీకు ఎట్లా అనిపిస్తుంది ఎన్విరాన్మెంట్ అంతా కూడా?
ఇక్కడ అంటే ఇప్పుడు రాగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు నిజంగా ఆయన ఉన్నాడేమో, ఒక డాడీ అంటే ఒక డాడీ స్థానంలో ఒక ఉన్నాడేమో అనే ఒక ఫీలింగ్తోని అట్లా కూర్చుని అంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చుని పోయి వెళ్ళిపోతాను నేను.
అంటే ఒక డాడీ మన బాధలు చెప్పుకుంటే ఎట్లా తీరుస్తాడు?
ఎట్లా తీరుస్తారో అట్లా అక్కడ కూర్చొని చెప్పుకుంటే, కష్టాలు చెప్పుకుంటే ఉన్నా కదా అని ఒక ధైర్యం వస్తుంది.
ఓకే.
ఎక్కడైనా వెళ్తే జర తలుచుకుంటే నాకు ఆటోమేటిక్ నాకు ఆ పవర్ అనేది వస్తుంది.
అంటే షిరిడి వెళ్ళారా సార్ మీరు?
అదే కోరుకున్నాను వస్తాను.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి.
ఓకే. సో అంటే ఇక్కడ కాకుండా ఇంకేమైనా సాయిబాబా టెంపుల్స్ అట్లా వెళ్ళారా?
సో విజిట్ అవుతూ ఉంటా ఎక్కడెక్కడైతే ఉన్నారో. కానీ అక్కడ ఏమో తెలియదు, కానీ ఇక్కడికి వస్తే ఒక ఆ వైబ్ అనేది, ఒక బంధం అనేది ఇక్కడనే చాలా అదిగా ఉంటుంది. సో
అంటే ఈ టెంపుల్లో కూడా చాలా మంది భక్తులు చెప్తున్నారు, ఏం కోరుకున్నా కూడా వెంటనే అవుతుంది, ఆ సాయిబాబా అన్ని కోరికలు తీరుస్తారని కూడా అంటున్నారు.
అది మనస్ఫూర్తిగా అయితే 100% అండి. అది 100% 100% 100% కోరుకుంటే ఆటోమేటిక్గా ఆయన చూస్తూ ఉంటే కళ్ళ నుంచి వాటర్ వస్తాయి. సో యాజ్ it is ఎట్లయితే చెప్తున్నారో భక్తులు కూడా సేమ్ యాజ్ it is నాకు కూడా అట్లే జరుగుతుంది. నేను కంటిన్యూస్ కూడా అవుతున్నా.
Thank you sir. Thank you.
Thank you. Thank you.
నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే నాన్న. నా పేరు శేష్ కుమార్ రా.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడే పంజాగుట్టలోనే ఉంటాను. మాది ఆంధ్ర,
ఓకే. అంటే ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు?
విజయవాడ. నేను 22 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ఆ గుళ్ళు అడుగుపెట్టి 22 సంవత్సరాలు అయింది. చాలా నాకు నమ్మకం రా నాకు బాబా.
అంటే బాబా
ప్రతి రోజు హారతికి వచ్చేస్తా నేను. గురువారం 4ంటికి వస్తా, 10 మామూలు రోజులు 6ంటికి వస్తా. హారతి అయిపోయినాక ఇంటికి వెళ్ళిపోతా.
అంటే బాబా ఇక్కడ చాలా మహిమలు చేస్తారు.
బాగా నాకైతే ఏదనుకుంటే అది అవుతుంది.
మీ లైఫ్లో జరిగిన ఏదైనా మిరాకిల్ ఉంటే షేర్ చేసుకుంటారా?
బాగా నేనేదో అనుకున్నాను, నేను హాస్టల్ పెట్టాను అనుకున్నాను, నేను హాస్టల్ పెట్టా. బాబా నాకు ఏదనుకుంటే అది నాకు సాయం చేస్తాడు.
అమ్మ షిరిడి వెళ్ళారా మీరు?
2 సార్లు వెళ్ళా, ఇప్పుడు వెళ్ళాల, ఇదివరకు వెళ్ళాం నాన్న.
అంటే అక్కడ బాబా ఎలా ఉంటారు?
ఇక్కడ కూడా సేమ్ అలా.
ఇక్కడ కదా, అక్కడది వేరు బాబా, ఇక్కడ బాబా వేరు. ఇక్కడ బాబా పెద్ద, అక్కడేమో కొంచెం ఇదిగా ఉంటారు. ఇక్కడ కళ, పంజాగుట్టలో బాబాది కళ చాలా నాన్న అద్భుతం. అది
అంటే ఆలయానికి రాగానే మీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మ?
బాగా అనిపిస్తుంది నాన్న, ప్రశాంతంగా కష్టాలు తీరుస్తాడు నాయన.
చాలా ప్రశాంతం.
నాకైతే చాలా నాన్న, నేను చెప్తున్నాను కదా అది.
నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్కారం అమ్మ. భారతీయ అమ్మ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బోరబండ నుంచి అమ్మ. ఇక్కడ 10 ఏళ్ళ నుంచి చేస్తున్నా బాబా గుళ్ళో. బాబాకి నైవేద్యం చేస్తాను. ఇప్పుడు చేయట్లేదు. షిరిడి వెళ్ళా. షిరిడీలో 10 సంవత్సరాలు చేశాను. ఈ గుడి బాగా సత్యమమ్మ. ఇది చాలా పవర్ఫుల్ గుడి ఇది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు 25 సంవత్సరాల నుంచి ఏడే ఉన్నా నేను. బాబా చాలా సత్యం గల ఆయన. మంచిగా చూసుకుంటారు స్టాఫు సార్ కానీ, మా సెక్రటరీ సార్ కానీ, నెంబర్లు కానీ అందరు మంచోళ్ళే.
అంటే ఇప్పుడు ఇక్కడ బాబా ఏం కోరుకున్నా కూడా జరుగుతుంది.
జరుగుతుంది, ఏది కోరుకున్నా జరుగుతుంది. నాకు అసలు తినటానికి కూడా గడవలేదు అప్పట్లో. నేను ఇక్కడ జాబ్కి జాయిన్ అయినప్పుడు అప్పుడు బాబా దగ్గర ఏడ్చి ఆడ కూర్చున్నా మెట్ల మీద. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిచ్చాడు. నా కొడుక్కి ఎంసీఏ చదివిచ్చాడు బాబా. అంటే అందరూ హెల్ప్ చేశారు. నా కూతురు పెళ్లి చేయటానికి బాబాయ్ సాయం చేశాడు. భక్తుల చేత అందరి చేత ఒక 2 లక్షలు ఇప్పించాడు. ఈ బాబే నాకు సాయం చేశాడు. పెళ్లి చేశాను. నా కొడుకు ఎంసీఏ సాఫ్ట్వేర్ చదివాడు. ఇప్పటికీ అప్పటికీ ఆయన్ని నేను వదలటం లేదు. అది
అంటే మీరు షిరిడి వెళ్ళారు కదా, సో అక్కడ ఇక్కడ ఎలా అనిపించింది?
అక్కడైతే రియల్గా కనపడేవాడు ద్వారకామాయిలో. నాకు ఆయన రూపమే చూపించాడు. ఇక్కడైతే నా కష్టాలు తీర్చాడు. నా పిల్లలది నాది ఇబ్బందులు. ఇప్పుడు బాగా ఇప్పుడు బాబాకి అనుకున్నాను నేను, నా కొడుకు సాఫ్ట్వేర్ ఉద్యోగం లేదని బిజినెస్ పెట్టుకున్నాడు. బాబా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తున్నాడు. చాలా బాగా ఎక్కిస్తున్నాడు. బాగా సంపాదించుకుంటున్నాడు కూడా. ఆ తండ్రే మాకు సాయం చేస్తున్నాడు. చాలా చాలా బాబా ఇక్కడ పవర్ఫుల్ అమ్మ. బాబాని నమ్ముకున్నందుకు నాకు కళ్ళగా అది రియల్గానే చూశాను నేను. రియల్గానే కానొచ్చాడు ద్వారకామాయిలో. అక్కడ నేను 12ంటికి నా డ్యూటీ అయిపోయేది షిరిడీలో. 12ంటికి వెళ్ళి ఆడ కూర్చుంటే ఎవరు గమనించలే అట్లా. వెళ్ళి చూసి వెళ్ళొస్తా బాబా, మళ్ళీ టైం అయిపోతుంది కదా అని చూస్తే గొలుసులు ఉంటాయి కదా, అక్కడ బాబా ప్రత్యక్షమయ్యేవాడు. రోజు కనపడేవాడు. ఆయనకి చెప్పి ఇంటికి వెళ్ళేదాన్ని. కనపడేవాడు బాబా రియల్గానే, కళ్ళ కూడా కాదు, రియల్గానే కానొచ్చేవాడు. చాలా చాలా సత్యవంతుడు, ఆయన మహానుభావుడు. ఆయన లేనిదే మేము బతకటానికి తిండికి కూడా లేవు మాకు, దరిద్రులం. అట్లాంటిది ఇప్పుడు నా కొడుకుని ఎంసీఏ చదివించి ఇప్పుడు బిజినెస్ పెట్టుకుంటే మంచి లైఫ్ వచ్చింది.
నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం. నా పేరు ఏ వెంకటరెడ్డి అండి, రిటైర్డ్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ నేను. అయితే ఇక్కడికి నేను 10 సంవత్సరం నుంచి వస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ మాకు చాలా మహిమగా అనిపించింది నాకు. నిన్న నా విషయం చెప్తాను నేను. నిమ్స్ హాస్పిటల్కు నేను హార్ట్ చెకప్, హార్ట్ పేషెంట్ ఉన్నాను అనమాట. చెకప్ వరకు వచ్చాను. వచ్చి అపాయింట్మెంట్ దగ్గరకు పోతే ఆమె ఏమందంటే, అపాయింట్మెంట్ తీసుకుంటే ఆమె ఈరోజు డాక్టర్ లేడని చెప్పింది అనమాట. అరే ఎందుకు లేడు అనుకుని చెప్పి నేను కూడా చూసుకోలే. ఇక లేకుంటే మన దగ్గర గుడి ఉంది కదా అని చెప్పి ఇక్కడికి వచ్చాను. వచ్చే వరకు ఇక్కడ సాయిబాబా ప్రతి పౌర్ణమికి వ్రతం జరుగుతాయి, ఇక్కడ వ్రతం జరుగుతుందన్నమాట. అరే చిత్రం అనిపించింది. అరే డాక్టర్ టైం ఉండంగా నాకు ఇక్కడ అంటే బాబాని స్వయంగా పిలిపించినట్టు అనిపించింది. వచ్చి ఇక్కడ 3 గంటల సేపు అంటే 1 o'clock వరకు ఇక్కడ వ్రతంలో పాల్గొన్నాను. పాల్గొన్న తర్వాత బాబు మొక్కాను అనమాట. ఈరోజు మళ్ళీ వచ్చాను. వచ్చే వరకు ఇట్లా ఈ వర్క్ ఇంత ఈజీగా అయిపోయిందంటే టకాటక అన్ని టెస్టులు అయిపోయినాయి. వితిన్ 1 ఇయర్లో టెస్ట్ అయిపోయినాయి. మళ్ళీ దర్శనానికి వచ్చేసాను నేను. నిన్న అనిపించింది నాకు బాధ, అరే టెస్ట్ కాలేదు కదా అనుకున్నాను. అంటే బాబా చూడండి, నేను తనకు పూజ చేయించుకున్నాడు, మరి నాకు ఈరోజు టెస్ట్లు ఈజీగా అయిపోయినాయి అనమాట. అంత మహత్యం ఉంది మన బాబా గారి దగ్గర. ఇప్పటికి అందుకే ఎప్పటికి వస్తుంటాను నేను. షిరిడి కూడా వెళ్తాను నేను.
సార్ ఎలా అనిపిస్తుంది సార్ అంటే ఆలయంలోకి రాగానే మందిరాల్లో?
రాగానే ఒక విధమైన వైబ్రేషన్ వస్తాయండి ఇక్కడ. స్వామిని చూస్తున్నా కానీ మనంతా మనం మర్చిపోతాం. మనం ధ్యానం చేసుకుంటుంటే ఒక 10 నిమిషాలు మనం ఇక్కడ కూర్చున్నాం అనుకోండి, మనమంతా మనం ఇంటి దగ్గర కూర్చుంటే ధ్యానం కూర్చోదు. ఇక్కడ కూర్చున్నామంటే ఒక 5 నిమిషాలు కూర్చున్నాం అనుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం అన్నీ మర్చిపోయి బాబాను చూసుకుంటూ కూర్చుంటాం అనమాట. అంత పవర్ఫుల్ ఉంది ఆ విగ్రహంలో, అంత పవర్ ఉందన్నమాట ఇక్కడ బాబా దగ్గర. చాలా నాకు కనిపించింది ఈ బాబా దగ్గర. అందుకే ఎప్పుడు 10 years నుంచి ఎప్పుడు వస్తుంటాను ఇక్కడ నేను.
అంటే చాలా మంది చెప్తూ ఉంటారు బాబా కల్లో కనిపించారు ఇట్లా అని చెప్పి.
అంతకుముందు ఒకరోజు చిత్రం ఏంటంటే 2 days before అనమాట, ఈ మన రామోజీరావు గారిది ఫోటో వచ్చింది, పేపర్ చూసిండ్రో మీరు, కుర్చీలో కూడుకున్నట్టు ఫోటో వచ్చిందనమాట. అయితే ఆయన విగ్రహాలు చేస్తే ఆయన బాబా రామోజీ విగ్రహంగా అంతకుముందు సాయిబాబా విగ్రహాలు వేరే విగ్రహాలు చేసి చెప్పిండు అనమాట. బాబా విగ్రహం కూడా చేసిండు అని అనుకున్నా. ఆ రోజు రాత్రి సేమ్ రామోజీరావు కూర్చుండు కుర్చీలో, బాబాగారు కుర్చీలో కూర్చుని నాకు కనిపించాను అనమాట. సేమ్ నైట్లోనే అట్లా బాబా అప్పుడప్పుడు మనకున్నట్టయితే కళ్ళు కూడా మనకు కనిపిస్తుంటాడు బాబా గారు.
Thank you sir. నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం. సాయిరామ్ రమేష్ రెడ్డి, బంజారా హిల్స్ నుండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు సార్?
నేను ఆల్మోస్ట్ 40 years అనుకోండి. అంటే దిల్సుఖ్ నగర్ పోయి, దిల్సుఖ్ నగర్లో ఉండేది. దిల్సుఖ్ నగర్లో 80sలో వచ్చేది. ఆ తర్వాత ఇక్కడ బంజారా హిల్స్ మూవ్ అయిన తర్వాత ఇక్కడికి రెగ్యులర్. ఇప్పుడు నేను యునైటెడ్ స్టేట్స్లో ఉంటాను. ఈ విజిటింగ్కి వచ్చాను ఇక్కడ. సో వచ్చినప్పుడల్లా వీలైనప్పుడల్లా దర్శనం చేసుకొని పోతాము. సో మా పిల్లలతో వచ్చినాం ఈసారి అందరికీ బాబాగారి దర్శనం అండ్ ఆశీర్వాదాలు తీసుకోవటానికి. సో మాకు అందరికీ నమ్మకం. సో పిల్లల్ని కూడా శివసాయి అని మా సన్ నేము, మా ఇంట్లో అందరు కూడా సో బాబా మీద మా మదర్ చెప్తా ఉంటుంది ఆ పిల్లలకి, బాబా మీద భారం అని. సో చదువుతున్నప్పుడు ఏమైనా స్ట్రెస్ ఉన్నప్పుడు వాళ్ళు ఆ నమ్మకంతో ముందుకు సాగుతున్నారు. అందుకే బాబా గారి ఆశీర్వాదాల కోసం వచ్చినాం ఇక్కడికి.